నేను మీ తులసిరామ్. త్రిశక్తి జ్ఞాన చైతన్య వేదిక నిర్వహించినటువంటి గత 2-3 నెలల నుంచి ప్రభుత్వ పాఠశాలల మీద, వాళ్ళ విద్యా బోధనా విధానాల మీద కొన్ని పరిశోధనలు, ఎంక్వైరీలు విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నాం. అదే కొంతమంది టీచర్లు కూడా అడిగి తెలుసుకున్నాము. కొంతమేరకు కొంతమంది ప్రభుత్వ పాఠశాలలో కొంతమంది టీచర్స్ అయితే చాలా కొంతమేరకు బెటర్గానే వాళ్ళ విద్యా బోధన విధానం కొనసాగిస్తున్నారు. కొంతమంది అయితే ఉద్యోగానికి వచ్చి క్లాస్ రూమ్ నిద్రపోతున్నారు, పాఠాలు చెప్పరు, అటెండ్ అవుతారు, మంచి విషయాలు చెప్పరు, నైతిక విలువలు, సామాజిక విలువలు, కుటుంబ విలువలు, ఎథిక్స్ అండ్ వాల్యూస్ చెప్పరు, సరైనటువంటి పద్ధతులు పాటించరు. వచ్చాము, టైంపాస్ చేయడము, వెళ్ళిపోతున్నారు. మరి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వాలు లక్షల లక్షలు జీతాలు ఇస్తూ పోషించడం అనేటువంటిది ఎంతవరకు సమంజసమైన విషయం? పారదర్శకత కొంతమంది టీచర్స్ వల్ల లోపిస్తుంది. మరి ప్రభుత్వ పాఠశాలలో వచ్చేటువంటి విద్యార్థులందరూ కూడా కాస్త ఆర్థికంగానే రకరకాల అప్ అండ్ డౌన్స్తో కూడినటువంటి వ్యవహార శైలి ఉండొచ్చు. మరి కొంతమంది టీచర్స్ అయితే విద్యార్థుల్ని చాలా చెడుగా బూతు మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళేదో ఆకాశం నుంచి ఊడిపడ్డ గొప్ప టీచర్ లాగా, ఏదో ఎఫ్ఆర్సిఎస్ లండను అన్నట్లుగా భావిస్తున్నారు. అయ్యా, ఎవరైనా టీచర్స్ అనేటువంటి వాళ్ళు మహా అయితే డిగ్రీ బీఈడి అంటే బీఏ బీఈడి కానీ బీఎస్సీ బీఈడి కానీ చదువుతారు, లేకపోతే ఎంఏ బీఈడి చదువుతారు, ఎంఎస్సీ బీఈడి చదువుతారు, తర్వాత పిహెచ్డి దాకా ఎవరు పోరు సామాన్యంగా. తర్వాత ఎప్పుడో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చదువుతారు. ఎవరెప్పటికి కూడా మీరు శాశ్వతమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి భావి భారత పౌరులను తీర్చిదిద్దేటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం. నేను కూడా ఒక టీచర్నే, ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్న వాడిని. అయితే మనం సక్రమైనటువంటి విధానాన్ని పాటించకపోతే రాబోయేటువంటి తరాలకి స్వార్థపూరితమైనటువంటి దేశద్రోహులైనటువంటి పౌరులు తయారు చేయబడతారు. కాబట్టి ఇది న్యాయమైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వాలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎంతో మేలు చేయాలని అనేక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. రూల్స్, రెగ్యులేషన్స్, కొత్త సిస్టమ్స్ పెడుతున్నారు, టెక్నాలజీని పెంచుతున్నారు. కానీ అయినా కానీ వీళ్ళు కొంతమంది యాక్ట్ చేస్తూ టైంపాస్ చేస్తున్నారు తప్ప ఇది మన దేశం, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అనేటువంటి ఆలోచన విధానాన్ని పాటించట్లేదు.
అయితే ఇంకా కొంతమంది అయితే టీచర్లు అయితే ఏదో చదువు చెప్పడం మానేసేసి రాయడం చదవడం, కనీసం పరిజ్ఞానాన్ని కూడా పెంపొందించకుండా ఈ టీచర్ పిల్లలు ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే వాళ్ళు అడిగేది ఏంటంటే యూనిఫామ్గా సరిగా లేదు, తలదూకోలేదు, బూట్లు వేసుకోలేదు, ఇన్ని పనికిమాలినటువంటి ముచ్చట్లు చెప్తున్నారు. బూట్లు వేసుకుంటే డిసిప్లిన్ పెరిగిద్దా మీరు పాఠాలు చెప్పకపోయినా? మరి టక్ చేస్తే మీరు పాఠాలు చెప్పకపోయినా, నైతిక విలువలు నేర్పకపోయినా అక్కడ వాడు సక్సెస్ అవుతాడా జీవితంలో? ఒక్కసారి ఆలోచించండి. మీరు అసూయ రాగద్వేషాలతో మీరు ఏదో ఉద్ధరించాలి అనే ఉద్దేశంతో ఈ సమాజాన్ని, రాబోయేటువంటి యువతని, పిల్లల్ని, భవిష్యత్తుని పాడు చేస్తున్నారని సర్వేలో తేలుతోంది. ప్రభుత్వం ఎంత కష్టపడుతున్నా మీరు సరైనటువంటి బాధ్యత సక్రమంగా నిర్వహించట్లేదని అభిప్రాయానికి వస్తున్నారు ప్రజలు కూడా. కాబట్టి ఒకప్పుడు బతకలేని బడిపంతులైతే ఇప్పుడు బతకడం నేర్చినటువంటి బడిపంతులు. ఈరోజు కొంతమంది ప్రభుత్వ టీచర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళైతే పర్టికులర్గా హెడ్ మాస్టర్లు, పీఈటీలు, కొంతమంది ఇంకా సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగాల్లో, కన్స్ట్రక్షన్ కంపెనీల్లో షేర్ హోల్డర్స్గా ఉన్నారు. మరి మీ మీద ప్రభుత్వాలు లక్షల లక్షల జీతాలు ఖర్చు పెడుతూ ఉంటే మీరు విద్యా బోధనా విధానాలు మానేసేసి పిల్లలకి నైతిక విలువలు నేర్పకుండా మీ స్వార్థంతో కూడి మీ యొక్క పద్ధతిని పాటిస్తూ న్యాయం చేయకుండా మీరు నాటకాలు చేస్తున్నారు. పిల్లల ఉసురు తగిలిద్ది మీ కుటుంబాలకు కానీ మీకు కానీ. దయచేసి ఇప్పుడైనా మార్చుకోండి. 74 సంవత్సరాల వయసులో రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రం కోసం ఎంతో పాటుపడుతుంటే మీలాంటి కొంతమంది పనికిమాలిన టీచర్స్ వల్ల, ప్రభుత్వ పనికిమాలినటువంటి ఉద్యోగుల వల్ల వ్యవస్థ రాను రాను క్షీణించబడుతుంది. 75 సంవత్సరాలైంది మన భారతదేశ స్వతంత్రం వచ్చి. ఒక్కసారి మన చుట్టూ కూడా సమాజం ఎంతవరకు అభివృద్ధి అయిందంటే కులపిచ్చి, అధికార పిచ్చి, ఈర్ష్య, ద్వేషం. మీకు నచ్చినట్టే చేయాలి ఏంటి ప్రభుత్వాలన్నీ కూడా, ప్రభుత్వ అధికారులందరూ కూడా విలువలకి సంబంధించి సమాజానికి మేలు చేసే విధంగా, ప్రజలకు మంచి చేసే విధంగా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్స్ నడిచినట్లయితే రాబోయేటువంటి ప్రపంచంలో భవిష్యత్ తరాలకి మంచి పిల్లల్ని తీర్చిదిద్దే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా టీచర్లు స్వచ్ఛందంగా ఆలోచించాలి. అనవసరమైన వ్యక్తిగత అభిప్రాయాలతో విద్యా వ్యవస్థను పాడు చేయొద్దు. ప్రభుత్వ పరిపాలనా సంస్థలను కూడా పారదర్శకతతో నడపాలని, అయినా ఎటువంటి ప్రెజర్స్ ఉన్నా కానీ అయినా వాటిని తట్టుకొని ఉద్యోగాలు చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నాను. ఇట్లు మీ తులసిరామ్, త్రిశక్తి జ్ఞాన చైతన్య వేదిక. జయ గురుదత్త.